గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మాఘమాసంలో నుండి పంచమి తిథి. పంచమి తిథి ఎప్పుడు వస్తుంది? సోమవారము మూడో తారీఖు వస్తుందండి. పంచమి తిథి ఏమిటి? శ్రీ పంచమి, సరస్వతి పూజ లేదా వసంత పంచమి అంటారనమాట. అంటే సరస్వతీ దేవిని ఆరాధించే పుణ్యతిథి వసంత పంచమి. ఏం చేయాలి ఆ రోజు? ఇహ యూట్యూబ్లో వీడియోలు మొదలవుతాయి. నేను కాస్త ఎగనెస్ట్గా మాట్లాడితే కొందరు బాగా బాధపడిపోతారు, మామ అన్నిటికీ ఇలాగే చెప్తుంది అని. ఇతర షాపులు పరిగెత్తుకుంటూ వెళ్ళి సరస్వతీదేవి విగ్రహము, లేదంటే ఫోటోల షాప్కి వెళ్ళి పెద్ద సైజు సరస్వతి ఫోటో అన్ని తెచ్చేసి ఇంట్లో పెట్టేసి ఏదో చేసేస్తే ఏదో అయిపోతుంది. ఇంటి నిండా ఫోటోలు పెరిగిపోతాయి, ఇంటి నిండా విగ్రహాలు పెరిగిపోతాయి. ఈ రోజు ఉత్సాహంగా చేస్తావు, రేపటి నుంచి ఓపిక ఉండక చెయ్యం. ఎక్కువ ఫోటోలు ఎక్కువ విగ్రహాలు ఉంటాయి, మెయింటెనెన్స్ చేసుకోవడం అన్నీ కష్టం అవుతుందా అవదా? పర్లేదు చేయలేకపోతున్నామే, పాప మీద తగులుతుందా అని ఒక బాధ. అక్కడ నుంచి కామెంట్ సెక్షన్లో రాస్తూ ఉంటారు, మా ఇంట్లో ఫోటోలు ఎక్కువ ఉన్నాయండి, రోజు చేయలేకపోతున్నాము, ఏం చేయాలండి, మాకు ఏదైనా పాపమా తీసి ఎక్కడ పెట్టాలండి, ఎట్సెట్రా ఎట్సెట్రా. ఒక మాట చెప్తున్నాను చూడండి, వసంత పంచమి లేదా శ్రీ పంచమి వచ్చింది. సరస్వతి మాతని స్మరించుకుంటూ చేసుకునే పుణ్యతిథి, పవిత్రమైన తిథి. ఏం చెయ్యాలి? ఇంట్లో సరస్వతీదేవి ఫోటో కానీ ఉంటే ఆల్రెడీ ఆ సరస్వతీదేవి ఫోటోకి చక్కగా మన దగ్గర ఉన్న తెల్ల పువ్వులో చామంతి పువ్వులు పువ్వులతోటి ఆరాధించుకోండి. స్తోత్రాల పుస్తకం ఉంటుంది కదా, దాంట్లో సరస్వతీదేవి స్తోత్రం ఏదైనా ఉంటే అది చదువుకోండి. దాంట్లో కాకుండా సెల్ ఫోన్లో కూడా సరస్వతి స్తోత్రం తెలుగులో అని కొడితే వస్తుంది, అది చూసి చదువుకోండి. ఎప్పటిలాగే కాసంత ధూపదీపము, మీకు ఓపిక ఉంటే అంత చక్కెర పొంగలి, ఓపిక లేకపోతే పళ్ళేమైనా నైవేద్యం పెట్టేసుకోండి సింపుల్గా. ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటారు కదా, చక్కగా వాళ్ళు స్నానం చేసిన తర్వాత పిల్లల మొహాన బొట్టు పెట్టి పిల్లల్ని పూజ పూజ మందిరంలోకి తీసుకొచ్చి వాళ్ళతో కూడా సరస్వతీ మాతకి పువ్వులు వేయించి నమస్కారం చేయించి పిల్లలు చదువుకునే పుస్తకాలను కూడా తాకి నమస్కారం చేయమని నేర్పండి. ఎందుకంటే పుస్తకం సరస్వతి స్వరూపం, పుస్తకంలో సరస్వతి ఉంటుంది. అవి చదువుకునే పుస్తకాలైనా ఆధ్యాత్మిక గ్రంథాలైనా ఏమైనా సరే భౌతికమైన చదువే కదండి కాస్త అన్నం పెట్టేది. భౌతికమైన చదువు అయినా కూడా మన చిన్నప్పుడు పుస్తకంలో పేజీలు చింపకూడదు, పుస్తకం నలిగిపోకూడదు, పుస్తకం కింద పడకూడదు, కాలుతోటి తాక తగలడం కానీ చేత్తో విసిరేయడం కానీ చాలా తప్పు. ఎన్ని నియమాలు ఉండేవి. ఈ కాలం పిల్లలకు తగ్గిపోయాయి అవన్నీ, వాళ్ళ ఇష్టారాజ్యం. కానీ ఇంగ్లీష్ పుస్తకాలైనా ఏ పుస్తకాలైనా కూడా పుస్తకము హస్తభూషణం, పుస్తకము సరస్వతి స్వరూపం. ఆ పుస్తకాలని గౌరవించాలి. మాత్రము అశ్రద్ధ చేయడం, పుస్తకాలను విసిరేయడము, చింపేయడము, నేలకేసి కొట్టడము, కాలు తాకించడము, ఇలాంటివన్నీ కోపం మీద పుస్తకాలు విసిరికొట్టడం ఇవేమి చెయ్యకూడదు. సరస్వతి అలుగుతుంది. అలుగుతుంది అంటే మనం అవమానించడం అవుతుంది. చెయ్యకూడదు అని పిల్లల్ని కూర్చోబెట్టి నేర్పించండి. ఒకవేళ ఇంట్లో సరస్వతి దేవి ఫోటో లేదనుకోండి, ఇంట్లో భగవద్గీత, రామాయణము, భారతము, ఏదో ఒక ఆధ్యాత్మిక గ్రంథం ఉంటుందండి వ్యాస ప్రోక్తమైనది, లేదా వాల్మీకి మహర్షి విరచించిన రామాయణం కానీ, ఆ బుక్ ఉంచి పుస్తకం మీద పుష్పాలు ఉంచి కాస్త నగర పూలలు చూపించి దీపము చూపించి నమస్కరించండి. ఎందుకంటే పుస్తకంలో సరస్వతి ఉంటుంది. భగవద్గీత ఏముంటే అది మన వాన్మయం, మన ధార్మిక గ్రంథం ఏమున్నా కూడా పూజా మందిరంలో ఉంచి ఆ పుస్తకాన్ని సరస్వతి స్వరూపంగా భావించి పూజ చేయండి. సరస్వతి దేవి ఫోటో ఇంట్లో లేదంటే ఇప్పుడు మేము పోయి కొనుక్కొచ్చుకోవాలి లేదా విగ్రహం తెచ్చుకోవాలి అంటే ఏంటంటే ఈ రోజు పండగ అయినప్పుడు ఆ రోజు ఉత్సాహం కాస్త ఎక్కువగా ఉంటుంది. అది తెచ్చేసుకుంటే పోలేదా అనుకుంటాం కాస్త ఆవేశం మీద. పండగ తగ్గాక ఉత్సాహం తగ్గుతుంది, ఓపిక తగ్గుతుంది, రేపొద్దు నుండి చేయాలంటే చేయలేం. కాబట్టి చెప్తున్నా, అందరికీ వస్తాం కాదండి, మేము చేసుకోవాలనుకునే వాళ్ళు నేనేం కాదనడం లేదు. క్షణికమైన ఆ ఉద్రేకంతో, క్షణికమైన ఉత్సాహంతో ఈరోజు ఫలానా ఫలానా కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటేనే ఏదో వచ్చేస్తాయి ఫలితాలు అనే ఉద్దేశంతో దయచేసి పరుగులు పెట్టకండి. సరస్వతీదేవి ఫోటో ఉంటే ఫోటో చేసుకోండి, ఫోటో లేకపోతే ధార్మిక గ్రంథం ముందు పెట్టుకొని ఆ గ్రంథంలో సరస్వతి ఉంటుంది, ఆ అక్షరాలు ఆ శ్లోకాలు వాన్మయమంతా సరస్వతి, సారస్వతము అని దానికి పేరు. సారస్వతము అంటే సరస్వతి. కాబట్టి భగవద్గీత ఇత్యాది గ్రంథాలకి పుష్పాలు ఉంచి పూజించి పిల్లల చేత కూడా నమస్కారం చేపించి ఇది పుస్తకము నాయన, గ్రంథము, గ్రంథము సరస్వతి స్వరూపము, మీరు చదువుకునే పుస్తకాలతో సహా వైజ్ఞానికమైనవి, జ్ఞానాన్ని ఇచ్చేవి, చదువు ఇచ్చేది, జీవితంలో దారి చూపించేవి ఏదైనా సరే పుస్తకాలు సరస్వతి స్వరూపమని పిల్లలకి తెలిసేలా మనమే చెప్పుకోవాలి. మనం చెబితే పిల్లలు ప్రేమగా చెప్తే, తలనిమురుతో చెప్తే వింటారండి. పిల్లలు విని మనసుకి ఎక్కించుకొని మనకంటే ఎక్కువగా పాటిస్తారు పిల్లలు. మనం చెప్పక తప్పు చేస్తున్నాం కానీ పిల్లల దోషం అని మాత్రం కూడా లేదు. మనం పిల్లలకి చెప్పుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. వాల్మీకి మహర్షి రామాయణం రచించాడు అంటే వాల్మీకి రామాయణంలో శ్లోకాల్లో ప్రతి అక్షరం నిండా నిండి ఉన్నది సరస్వతి. అక్షరం రూపంలో, పుస్తకం రూపంలో, వాన్మయం రూపంలో ఉంటుంది ఆవిడ. అలాగే కళల రూపంలో ఉంటుంది ఆవిడ. మహాభారతం పంచమ వేదము. మహాభారతంలో ప్రతి ఒక్క శ్లోకంలో ప్రతి ఒక్క ఒక్క అక్షరము కూడా వ్యాస మహర్షి రచించింది అంతా కూడా సరస్వతి స్వరూపమే. సరస్వతి భారతం ఓపెన్ చేస్తే ప్రతి పేజీలోనూ కనపడుతుంది, రామాయణం ఓపెన్ చేస్తే ప్రతి పేజీలోనూ కనపడుతుంది, భగవద్గీత ఓపెన్ చేస్తే ప్రతి పేజీలోనూ కనపడుతుంది, ప్రతి అక్షరంలో కనపడుతుంది. సరస్వతిని దర్శించాల్సిన పద్ధతి అది. నేను ఒక విగ్రహం తెచ్చుకోనండి, దాని మీద తేనె పోసి పాలు పోసి అలా చేసి ఈ రంగు గుడ్డలు కట్టి ఆ రంగు తిలకం పెట్టి ఈ నైవేద్యాలు పెట్టేసి అలా పూజ చేసి తమలపాకులు పెట్టి అరటాకులు పెట్టి ఇలా చేస్తే నీకు దరిద్రం పోయి అలా ఇది ఇలాంటివి నేను చెప్పదలుచుకోలేదు. నాకు చెప్పడం ఇష్టం ఉండదు. ఏది అంతర్లీనంగా కూడా జ్ఞానం ఉందో, ఏది సూక్ష్మ ధర్మ సూక్ష్మ, ఏది మనం తలకెక్కించుకొని విశాల హృదయంతో తెలుసుకోవాలో అవి మాత్రమే చెప్పడం నాకు ఇష్టం. మీకు తోచినంతలో మీకు వీలైనంతలో యథాశక్తి పూజించుకోండి. ఏ దేవాలయంలో అయినా పురాణ కాలక్షేపం జరుగుతుంటే కాసేపు కూర్చొని వినండి. గోమాతకి గడ్డి పెట్టండి, మేత వేయండి, పిల్లలతో వేయించండి. గోమాతలో సరస్వతి ఉంటుంది. గోమాతకి పిల్లలతో మేత వేయించారనుకోండి, గోమాత అనుగ్రహం పిల్లల మీద వర్షిస్తుంది, పిల్లలు బుద్ధిమంతులు అవుతారు, చదువు బాగా వస్తుంది. ఏ పండగ అయినా, ఏ పుణ్యతిథి అయినా, అమావాస్య అయినా, ఏకాదశి అయినా, మీ పితృదేవతల తిథి వచ్చినా, ఏమొచ్చినా గోమాతకు పెట్టిన వాడే హిందువు. గోమాతకు పెడితేనే సంపూర్ణ భగవద్ అనుగ్రహం కలుగుతుంది. గోమాతకు పెడితేనే సకల దేవతలు మన తల మీద చేయి పెట్టి ఆశీర్వదిస్తారు. గోమాతలకు పెడితేనే తరతరాలు కూడా సంతానం కలిగి వంశమాగిపోకుండా ఉంటుంది. గోమాత సరస్వతి స్వరూపము. తెల్లటి పట్టు చీర కట్టుకున్న సరస్వతి దేవి స్వచ్ఛంగా ఎలా కూర్చుని ఉంటుందో గోమాత గోమాత పాలు కూడా తెల్లగా అంత స్వచ్ఛంగానే ఉంటాయి. ఎప్పుడు కూడా భౌతికమైనవి చెప్పను. ఈ ఈ నైవేద్యం పెట్టండి, కరెక్ట్గా ఈ టైం లోపల పూజ చేయండి, ఆ స్తోత్రం చదవండి, ఇవేమి చెప్పనండి. అంతర్లీనంగా తెలుసుకునే విషయాలు ఉంటాయి. సరస్వతీదేవి శ్వేత వస్త్రం ఎందుకు ధరించి కూర్చొని ఉంటుంది? సరస్వతీదేవి వాహనంగా హంస ఎందుకు ఉంటుంది? వీణ ఎందుకు ధరిస్తుంది? తెలుపు రంగు స్వచ్ఛతకి, శుద్ధికి మారుపేరు, అవునా కదా? ఏ రంగు మీద ఒక చుక్క పెట్టినా, గీత గీసినా, మరకబడినా పెద్ద కనపడదు, కానీ తెలుపు మీద వెంటనే కనపడుతుంది. తెలుపు స్వచ్ఛతకి, పవిత్రతకి, శుద్ధికి ప్రతిరూపం. మనిషి ఎప్పుడూ కూడా విద్యార్థి దశలో ఉన్న, బ్రహ్మచారి దశలో ఉన్న, లేదా గృహస్థుడుగా ఉన్న జీవితం అంతా కూడా అంతే స్వచ్ఛగా ఉండాలి. క్యారెక్టర్ పరంగాను, బుద్ధి పరంగాను, మనసు పరంగాను, మాట పరంగాను అంతే స్వచ్ఛంగా ఉండాలి. స్వచ్ఛత మనకి ఎలా కలుగుతుందంటే జ్ఞానం వల్ల కలుగుతుంది. జ్ఞానం అంటే ఏమిటి? మంచేది చెడేది తెలుసుకోవడం జ్ఞానం, అవునా? మంచేదో చెడేదో తెలియని వాడు అజ్ఞాని, అవునా? హంస ఏం చేస్తుంది? పాలని నీళ్ళని వేరు చేస్తుంది. వేరు చేసి సపరేట్ చేసి నీళ్లు వదిలేసి పాలు తీసుకుంటుంది, అవునా కదా? హంస కూడా రాజహంస తెల్లగా అంతే స్వచ్ఛంగా ఉంటుంది. జ్ఞాని అయిన వాడు జ్ఞాన సముపార్జన ద్వారా మంచి భగవతత్వము, భగవత్ ప్రాప్తికి ఉపాయము, ఈ విషయాలన్నీ కూలంకషంగా తెలుసుకొని తద్విరుద్ధమైన భౌతికపరమైన, ఇంద్రియపరమైన సుఖభోగాభిలాషకి సంబంధించిన విషయాలు ఏమైనా ఉన్నాయంటే ఆ చెడు విషయాలు, తాత్కాలికమైన విషయాలు, అశాశ్వతమైన విషయాలను వదిలిపెట్టేస్తాడు. వదిలేసి భగవత్పరమైన విషయాలు, విజ్ఞానానికి, పవిత్రమైన జీవన విధానానికి, భగవంతుడిని పొందడం కోసం, మోక్షము కోసం ఉపయోగపడే జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని గ్రహిస్తాడు. అది సరస్వతీదేవి చెబుతుంది, హంస తెల్లటి రాజహంస, పాలు నీళ్లు ఉంటే నీళ్లు వదిలేసి పాలు గ్రహిస్తుంది. జ్ఞాని చెడు వదిలేసి మంచిని గ్రహిస్తాడు. రాజహంస అయినా శ్వేత వస్త్రమైనా ఏదైనా సరే స్వచ్ఛత, శుద్ధత, పవిత్రత, సదాచారము, జీవితంలో ఏ దశలో అయినా కూడా మనిషి క్యారెక్టర్ తప్పకూడదు, వ్యక్తిత్వము, శీలము తప్పకూడదు. పిచ్చి పిచ్చి పనులు, జీవితం నాశనం చేసుకునే పనులు, ఆత్మనాశనం అయ్యే పనులు, మనసు కలుషితము, దోషభూయిష్టమయ్యే పాప పనులు జోలికి పోకూడదు. గుర్తుపెట్టుకోవాలి. సరస్వతి మాత శ్వేత వస్త్రము, రాజహంస తెల్లగా ఎందుకుంది? దానిలో అంతరార్థం ఇదే. వీణ ఎందుకు వాయిస్తుందండి? వీణ తంత్రులు ఉంటాయి. తంత్రులు మీటుతూ ఉంటే వీణలో నుండి స్వీట్ సౌండ్, తీయటి శబ్దం వస్తుంది, అవునా? అన్నీ కూడా మన నాడులకి పవిత్ర, మనకి చిహ్నం అండి, గుర్తుపెట్టుకోండి. ఎంతసేపటికి ఈ రోజుల్లో కూడా రకరకాల సంస్థలు వచ్చేస్తున్నారు, ధ్యానం నేర్పుతారు, ఇంకేదో రెడ్ లైట్ కింద కూర్చోబెట్టి నేర్పుతారు, ఇట్లా రకరకాలన్నమాట. గుర్తుపెట్టుకోవాలి, మనము నాడులు శుద్ధవ్వాలి, ధ్యానము కుదరాలి, జ్ఞానము జాగృతం అవ్వాలి, ఆత్మ సాక్షాత్కారం పొందాలి అంటే చక్కగా శాస్త్రము చేత వివరించబడిన విధానాలు పాటించాలి. ఆహారము మంచి పవిత్ర ఆహారం తీసుకోవాలి, విచారాలు ఆలోచనలు పవిత్రంగా ఉండాలి, ఇంద్రియ నిగ్రహం గురించి సాధన చేయాలి, మనసు స్థిరముగా ఉండడానికి, ఒక వ్యక్తి శతప్రజ్ఞుడుగా ఉండడానికి సాధన చేయాలి. క్రమశిక్షణ, ఆధ్యాత్మిక సాధనలో ఒక సమయ పాలన, ఒక పద్ధతి, ఒక ప్రణాళిక, అలాగే త్యాగభావము, నాకు అవి కావాలి ఇవి కావాలని వెంపర్లాటలు, అంటే మానసికమైన ఇలాంటి తాత్కాలికమైన ఆకర్షణ కలిగించే విచారాలు ఇవన్నీ కూడా వదిలేసి పరమాత్మ పదములు, ఆధ్యాత్మిక పదములో పోయే సాధకుడికి నాడులన్నీ కూడా ఈ విచారాలు ఆలోచనలు తొలగిపోయిన తర్వాత శుద్ధవుతాయి. అప్పుడే జీవన వీణ కూడా తీయగా మోగుతుంది. తంత్రులు తెగిపోయిన వీణ ఎక్కడైనా మోగుతుందా? తంత్రులు సరిగ్గా ఉంటేనే కదా వీణ మోగేది. కాబట్టి నీ జీవనము, నీ పద్ధతి, ఆలోచనలు, విచారాలు మొత్తం అంతా కూడా పద్ధతిగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, జ్ఞానంతో నిండి ఉండాలి, వెలుగు వైపు నువ్వు అడుగులు వెయ్యాలి. రకరకాల భౌతికపరమైన, ఇంద్రియపరమైన, ఆకర్షణలపరమైన వెంపర్లాటలు, విచారాలు, ఆలోచనలు ఉండటం వలన నీ నాడులు లోపల అలాగే మనస్సు, ఇంద్రియాలు పాడైపోతాయి. ఎప్పుడు వీటిని వదిలేసి ఆధ్యాత్మిక బాట పట్టుకొని నీవు ఆ వెలుగులో, ఆ పథంలో నడుస్తూ ఉంటావో నీ నాడులు చక్కగా యాక్టివేట్ అయి ఉంటాయి. అప్పుడు జీవన వీణ ఏదైతే ఉంటుందో అది చక్కగా మోగుతుంది, జీవితము బ్యాలెన్స్గా ఉంటుంది అని అర్థం. సరస్వతీదేవి స్వచ్ఛతకు ప్రతీక, జ్ఞానానికి ప్రతీక, నిర్మలత్వానికి, హృదయ శుద్ధికి ప్రతీక. భగవంతుడు శ్రీ మహావిష్ణువు నారాయణుడు తను బొడ్డులో నుండి బంగారపు తామర పువ్వు, ఆ తామర పువ్వులో నుండి బ్రహ్మదేవుడు బయటకు వచ్చాడు, సృష్టి చేశాడు. మరి ప్రాణులు పుట్టాయి, మరి వాటి జ్ఞానం అక్కర్లేదా? జ్ఞానం లేకపోతే ఎలాగా వికాసం, అభ్యుదయం ఎలా సాగుతుంది చెప్పండి? కాబట్టి ఆ బ్రహ్మను సరస్వతి చేరింది, అంటే సరస్వతి యాక్టివేట్ అయింది. అంటే ఏంటంటే సృష్టి చేసి ఆ ప్రాణులకి జ్ఞానం కూడా ప్రసాదించే పని బ్రహ్మదేవుడే చేయాలి. కాబట్టి బ్రహ్మలో సరస్వతి ఉంటుంది, బ్రహ్మదేవుడి నాలుక మీద సరస్వతి ఉంటుంది. బ్రహ్మదేవుడి చతుర్ముఖాల్లో నుండి వచ్చిన చతుర్వేదములు గాయత్రి మాత, ఆవిడ కూడా సరస్వతియే. కాకపోతే గాయత్రిగా సరస్వతిగా రెండు పేర్లతో పిలుస్తాం కానీ ఇద్దరూ ఒకటే. సృష్టి అయింది, ఆ ప్రాణులకు జ్ఞానము కావాలి. ప్రతి ప్రాణికి కూడా తన ఆహారం గురించి, తన పిల్లల గురించి వీటి గురించిన ప్రాథమిక జ్ఞానం ఉంటుంది. ఏ పురాణికి లేదు చెప్పండి? ప్రేమకు కూడా జ్ఞానం ఉంటుంది. కాదు, ఆధ్యాత్మికమైన జ్ఞానం కావాలంటే ఒక మనిషే సాధించగలుగుతాడు. సరస్వతి దేవుని చూసి నేర్చుకోవాల్సినది అది, అలవర్చుకోవాల్సింది అది. ఆమెకు పూజ చేసే సాయంత్రానికి ఏమొస్తాయి? ఇలాంటి పిచ్చి మాటలు నేను మాట్లాడలేను. కాబట్టి ఏదొచ్చినా సరే ఒక పుణ్యతిథి పండగ మంచి నేర్చుకుందాం, తాత్వికంగా నేర్చుకుందాము. దానిలో ధర్మ సూక్ష్మం ఏముందో దాన్ని పట్టుకొని పదే పదే స్మరించుకొని మనసులో గుర్తుపెట్టుకొని ఆ విధంగా ఆచరిస్తే మన జీవితం ఏదైనా మారుతుంది. భగవంతుడి కృప అప్పుడు వర్షిస్తుందండి. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. లోకా సమస్త సుఖభవంతు. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.